కొడుకు పుట్టిన కొడుకుని తీసుకొచ్చి తల్లి పడి కందేసి
మరి అప్పుడు చూడు మా తల్లి బాల సుకుమారి దేవినయ్యా. ఎంతైనా యొక్క తల్లి సుకుమారి దేవి కొడుకులో కొడుకులను కొల్లారు మళ్ళీ కట్టి కోటు నోవుల్లో ఏమిన చూడగల దేవుడుల పూజలు చేస్తే భగవంతుని మెచ్చి సంతానం ఇయ్యలేదు. ధర్మ పతివత ఉత్తమ ఇల్లాలు శిరోమణి. భగవంతుడు శ్రేష్టంగా నీకే దర్శనం నీకు సంతానం ఇచ్చిండు అని కొడుకుని తీసుకొచ్చి వాళ్ళు కడిగి గాలించి ఆ యొక్క దొరసాని ఒడిలోన వేసినప్పుడు సరే మరి అడవిలో సుకుమారిదేవి కొడుకును కళ్ళ నిండా చూసింది. కొడుకును చూస్తే ఎట్లా ఉన్నాడు? వరికాల మత్తంగ రేరాలు ఈపుల ఇంజమాల పొడ్డ బోంగల కళ్ళల్ల కలవరికలు పల్లల పలసరికలు సారు పంట ముత్యం ధరణంత వెలుగులు. సూర్యునికి సూర్యవంక చంద్రుని చంద్రవంక వడి వంక లేని కొడుకు పుట్టిండా అని తల్లి సుకుమారిదేవి కిలకిల కిలకిల నవ్వుకుంటా కొడుకుని ఎత్తుకున్నది గిర్రా సంబరపడద ఉన్నది తల్లి సుకుమారి.
మరి
అల్లలే చిరులలికించే
మరి మాణిక్యాల పాప కన్నులే మగని బాల
ఆహా చిన్న
అమ్మ చేసి గోరుముద్దలు తిన్నదా
ఎడమ సంకాలెత్తుకొని
ఎత్తుకొని ఎడసాని భయము.
నీటిలోన కొడక నువ్వు తోట
కూరవా గడ్డ కట్ట కొడక నువ్వల్లి పోతవు.
నీటిలో నగడగా నువ్వు తోట కూడా గడ్డ కింద కొడక నువ్వల్లే పోతవా.
ఎత్తిలోన కొడక నువ్వైసు పడ్డవా. ఎండ కట్ట కొడక నువ్వు కలిగి పోతావు.
కొడకా నువ్వు గడ్డ ఎండా గడ్డ కొడక నువ్వు కలిగి పోతావా.
అలలే
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా,
ఆ
ఏలాలి అక్కడ పేట ఎన్నటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి అక్కిన పేట ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా,
ఏలాది
అక్కన్నపేట ఎన్నటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి అక్కిన పేట ఎప్పటికైనా.
అగజూడు ఎంతైనా తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అంటాంటే ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, మూడు రోజుల నాడు పురుగు నీళ్లు పోసింది, ఐదు రోజుల నాడు అంట నీళ్లు పోసింది. రోజులు ఆగితే తెల్లారుతుంది, పొద్దుకుతుంది.
మెల్లగా పైలం.
ఏం కాదురా
అగో పదున్న పదకొండు ఇరవై ఒక్క రోజు నాడు అమ్మా ఆ రాజు యొక్క మరి మాత్రం మన కేంద్ర మహారాజు. ఆ తల్లిదూడు సుకుమారి పెళ్లినాడైన పండుగ ఇంత పండుగ లేపాయ్. రామంది సీమంది అడ్డడు సోడు అవల్ల మందిని పిలిపించుకొని ఘన ఘనంగా ఘన ఘనంగా వైభోగంగా అందమైన పండుగ చెయ్యాలి. లేక లేక నాకు అందమైన కొడుకు జన్మించిండా. అందమైన దేవతలు అశ్వాల మీద, పొందు దేవతలు పొడవుల మంచి మంచి దేవతలు లక్క మేకే రథాల మీద అందరూ వచ్చినాక కానాడు చూడు కొడుకు పేరు నియమించమన్నారు బ్రాహ్మణుల. అమ్మ నీ కొడుకు పుట్టిన గడియా మంచి గడియనే ఉన్నది కానీ మీరు రాజులమ్మా, మేము బ్రాహ్మణులు. మేము పేరు పెడితే మీరు ఏమనుకుంటారు? కన్న తల్లి పేరు పెడితే కలియుగ మెచ్చు. తను మెచ్చింది రంభ, తను మునిగింది గంగ. నీ కొడుకు పేరు నువ్వే పెట్టు అన్నారు. అగజూడు యొక్క నా భర్త పేరు మణికేంద్ర మహారాజు, నా పేరు సుకుమారి. సుకుమారి అన్న కొడుకు కొడుకు పేరు మన్మధరాజు.
రాజు రామ రామ
కొడుకు దగ్గ పేరు అయ్యా పేరు కూడా
రామ రామ.
నా కొడుకు పేరు మన్మథ. అమ్మా దాసి, నా కొడుకు పేరు మన్మథ.
కోయిలలు కోయిలలు
ఓ
కోవిల్ కోయిలలు
ఉండకుంటే ఎటువైనా
కోకిల అమ్మ కోకిల
దాసి కోయిల పలుకులు పలుకుతాయి. తొట్టగట్టి రానమ్మా,
ఎప్పుడో కిక్కు రాలే గింతసేపు అరవా ఫాస్ట్.
తొట్టగట్టిర్రు. తొట్ట చుట్టూ ఏం పూలు పెట్టిర్రు?
అయ్యా గవేనా పిచ్చి పూలు పెట్టినాం.
మీరే పిచ్చిలాంజలే మంచి పూలు పెడతారు.
అబ్బా నీ దగ్గర దగ్గరికి నానే
ఎన్ని మాత్రం అవుతా నా దగ్గర కిరికేనా?
నీ అక్క సూతలేడు వాడు. ఈడికి ఇరవై ఐదు ఏళ్ళ వాడు చూస్తాడు. ఇసులు
చూసి చూసే అట్లా అయిపోయిన పురాగా దగ్గర పడ్డాడు.
దాసి
ఎన్ని మాత్రం అవుతారు ఎరికేనా నీకు?
దాసి నా కొడుకును తొట్టలేసిన మీరు కన్నోళ్ళు పెంచిన వాళ్ళు మీకు అన్ని రూట్లు ఎనుక అన్ని పదాలు ఎనుక ఒక మంచి పదం పాడరమ్మా.
ఏ మా పళ్ళకైనా సూపర్ డీలక్స్ డీజే రివర్స్ వాడదాం. అదో గాన కోయిల, నేను వాన కోయిల.
అంటే డీజేలో రివర్స్ ఉంటుందా?
ఉంటుంది.
రిమిక్స్
మైబాను విలువ రివర్స్ ఉంటుందా డీజేలో?
రిమిక్స్ రిమిక్స్.
ఆయన కూడా రిమిక్స్ వచ్చిండు.
అక్క నువ్వు ఒకటి అందుకోవే,
కొంచెం అనుకోలే నీకు బాగా
చెల్లె నువ్వు నువ్వు ఆడరా అదే మంచి సాంగ్.
నువ్వు అందుకో ఊరు కొత్త నువ్వు ఒక్క పాట ఇసుకో.
కానీ అమ్మ పోనీ అమ్మ నీ పాట పాడితే తీస్తా రాగం తిప్పుతా రోగం. నీ పాట పాడితే ఇడులే కాదవా ఇంటికాడ వండుకున్న లేచి
అద్దద్దు
రా
రావా అని.
ఎట్ట
నీ పాట పాడితే ఇడులే కాదవా ఇంటికాడ వండుకున్న లేచి రావని.
వద్దు వద్దు అక్క, ఈ ఉన్న నలుగురు పోకుండా కాపాడు సారు. చలికాలం తిను అచ్చుడికే బలివి కచ్చిరు వాళ్ళు.
అట్లా వాళ్ళు రాకు వాళ్ళు రాకుండా మంచి వీళ్ళు పోకుండా చూడాలంట అంతే కదా.
గట్ల
జర మీరు పోకురావా ఓ డోలోడా నువ్వు కొట్టుకోను నువ్వు దా డోలు నువ్వేంటావు డోలు
నా డోర్లు నేను తాగుతారా?
నీ అక్క దుమ్మురేగల ఉప్పుదేవాడు
ఆ.
మంచి కొట్టు. నా ముక్కు
మూడొద్దులాయే మా వల్ల రమ్మానోయ్ బావా, మా వల్ల రమ్మానో
నా ముక్కు మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను బావా మా వాళ్ళ రమ్మానే బావా. ఇక మా వాళ్ళు వస్తే మరింత వస్తారు అంటే బొమ్మను బావా మళ్ళీ బొమ్మనే బావా.
బావ మళ్ళీ బొమ్మానా
నా మొగడే కొంచెం ఓ ఇక ఎటుపట్టున యారాలున్నాయి వచ్చి
మరి బొమ్మరే అంటే బొమ్మరే
యారాలున్నది వచ్చి బొమ్మాను బొమ్మానా.
బొమ్మను బావా చూసి బొమ్మనే బావా.
ఏడు వందల యారాలున్నది మంచి బొమ్మరే దాన్ని చూసి బొమ్మరే.
ఏమో ఎట్టయితే
ఎటు పట్టున యారాలున్నాయి వచ్చి బొమ్మను బావా ఏడ్చి బొమ్మనే బావా.
ఏడు వందల యారాలున్నది మంచి బొమ్మరే దాన్ని ఏడు బొమ్మరే.
నా యారాలు వస్తే ఇంత వస్తుంది అంటే బొమ్మను బావా మళ్ళీ బొమ్మనే బావా.
అట బొమ్మాను మళ్ళీ బొమ్మాను.
గిట్టు చేస్తా మూడో ఇంత వస్తుంది. ఇక తానైతేంది నేనైతేంది బాయిలో పడవాను బావా దాన్ని ఎట్లా పడవనవే బావా.
ఉండ నీ అవకడుపు కాల నువ్వు తప్పు ఎత్తే నీ మోడు నీ ముక్కు పోసే ఎంతైనా కానీ అవగారత్తే మరింత వస్తాను అట్లాంటివి, ఆరాలత్తే ఎంతైనా మనలో వస్తుంది అట్లాంటివి.
ఏందవ్వా
అదైతే నేనైతే దాన్ని పుగిన పొక్కలు పడవాను, ఆ దాన్ని ఎట్లా పడవాను, దాన్ని గంగలు పడవాను.
పడవాను కుంటలు పడవాను ఎర్ర
నీ నీ కోసం నీ ముక్కు నీ మూడు అదెందుకు పడుతుంది
అయ్యో నీకేమి నీళ్ళ పాలల్లో
నీళ్ళ పాలలు అంటే పాల పాలలు వేరే ఉండరా?
ఉంటారు ఉంటారు. నీళ్ళ పాలలు అంటే వాళ్ళు తత్తే మేము మునుగుతాం, మేము తత్తే వాళ్ళు మునుగుతారు.
మరి పాల పాలలు అంటే
పాల పాలు అంటే వాళ్ళు అట్ట కడగ మునుగుతారు పోతే మళ్ళీ కడకడ
అట్లా కడకడకే
కడకడలే.
మనతో మనతో మునుగరు.
పాలలు ఉండరు వాళ్ళు.
ఇక నీళ్ళ పాలలం కాబట్టి అట్లా నాకు నా యారం పాయలు
ఏం చేసినావు మరి?
అంతేనా? ఏ గిన్నె వంకలు గిన్నె ఉంటాయి.
నువ్వు వాడే మరి.
అమ్మా అమ్మ వాడతావా?
నేనా? నేను సూపర్ పాట పాడు వేసుకో.
ఏ పాడు వేస్తా.
నువ్వు
నేను
ఏస్తాడ పో
పాడు, నువ్వు
డోలు కొట్టమంటానరా
గదే అంటే
నువ్వు డీజే రివర్స్ అంటిగా బాగా వచ్చిన రిమిక్స్ వాడి.
రిమిక్స్. కోడి అంటే కోడి కాదు గుండాల గుమ్మడి, కుంపడ నల్ల కోడి గుండాల గుమ్మడి.
కోడంటే కోడి అదే కోడాల గుమ్మడి, గుమ్మడి కోడే కోడాల గుమ్మడి.
కోడి అంటే కోడి కాదు గుమ్మటాల గుమ్మడి, కుంపడ నల్ల కోడి గుండాల గుమ్మడి.
కోడంటే కోడి అదే కోడాల గుమ్మడి, గుమ్మడి కోడే కోడాల గుమ్మడి.
ఆ పెట్టగడ్డలెక్కినది గుండాల గుమ్మడి, కో అంటే కూసినది గుండాల గుమ్మడి.
ఎక్కడెక్కినాదే కోడాల గుమ్మడి, కోంట కూసినాదే కోడాల గుమ్మడి.
ఆ కోడలు మల్లవ గుండాల గుమ్మడి, కలవారు చూసినది గుండాల గుమ్మడి.
కోడలు మల్లగా కోడాల గుమ్మడి, కలవాడు చూసినాదే కోడాల గుమ్మడి.
అయ్యా కలవారు చూసినది గుండాల గుమ్మడి, ఇచ్చి దెబ్బ పెట్టినది గుండాల గుమ్మడి.
కలవాడు చూసినాదే కోడాల గుమ్మడి, ఎత్తులపై పెట్టినాదే కోడాల గుమ్మడి.
అక్కముక్క మురివికి గుండాల గుమ్మడి, కత్తికొక్క ముక్క వేసి గుండాల గుమ్మడి.
అక్క ఒక బొరవికి కోడాల గుమ్మడి, కత్తికొక సిద్ధ చేసే కోడాల గుమ్మడి.
కత్తికొక్క ముక్క వేసి గుండాల గుమ్మడి, కాంతుల్లో వేసినది గుండాల గుమ్మడి.
కత్తికొక ముక్క చేసే కోడాల గుమ్మడి, కాంతలో వేసినాదే కోడాల గుమ్మడి.
ఈ ఏడూరు ఎల్లిగడ్డ గుండాల గుమ్మడి, ఊటూరు ఉల్లిగడ్డ గుండాల గుమ్మడి.
ఏడూరు ఎల్లిగడ్డ కోడాల గుమ్మడి, ఓటూరు ఎల్లిగడ్డ కోడాల గుమ్మడి.
ఆ ఊటూరు ఉల్లిగడ్డ గుండాల గుమ్మడి, ఏడూరు ఎల్లిగడ్డ గుండాల గుమ్మడి.
ఓటూరు ఉల్లిగడ్డ కోడాల గుమ్మడి, ఏడూరు ఎల్లిగడ్డ కోడాల గుమ్మడి.
ఆ కలుగు కాటుకూరు కాటుకూరు కారపొడి గుండాల గుమ్మడి, కొత్తకొండ కొత్తిమీరు గుండాల గుమ్మడి.
కడుకరు గుమ్మడి కోడాల గుమ్మడి, కోరుకోరు కోరు కోడాల గుమ్మడి.
అరించెల్ల వేసినది గుండాల గుమ్మడి, అద్భుతంగా వండినది గుండాల గుమ్మడి.
అటు జిల్లా వేసినాదే కోడాల గుమ్మడి, అమృతంగా వండినాదే కోడాల గుమ్మడి.
అత్తాను కాదని గుండాల గుమ్మడి, అరగన్ను వేసుకొని గుండాల గుమ్మడి.
ఆకలి కాదని కోడాల గుమ్మడి, అరగడ్డ వేసుకునే కోడాల గుమ్మడి.
ఆ మోగన్ని కాదని గుండాల గుమ్మడి, మొత్తాన్ని తిన్నది గుండాల గుమ్మడి.
మోగండి కాదని కోడాల గుమ్మడి, మొత్తం తిన్నదే కోడాల గుమ్మడి.
అక్కముక్క పోలు గుండాల గుమ్మడి, సీకుంట వేసినది గుండాల గుమ్మడి.
అక్కపక్క బోలమే కోడాల గుమ్మడి, శుక్రవారం అదే కోడాల గుమ్మడి.
రోడ్డు మీద కత్తినది గుండాల గుమ్మడి, మనసు పోసుకొని గుండాల గుమ్మడి.
రోడ్డు మీద కట్టినాదే కోడాల గుమ్మడి, మనసు పోసుకునే కోడాల గుమ్మడి.
నా మొగడైతే రాని గుండాల గుమ్మడి, రామరాము ఏ గుండాల గుమ్మడి.
మొగడని కోడాల గుమ్మడి, రామరాజు బిడ్డ కోడాల గుమ్మడి.
మొగడైతే రాని గుండాల గుమ్మడి, రామరాము ఏ
ఏ నీ అవ్వకడుపు కాల ఇది బగ్గ తిన్నది.
కోడి సంవత్సరాల
ఆ
మన దుబ్బ పోసుకొని కొనిదైన సౌతులార నా మొగడైతే రాని రావు. ఎవరు రావు రావు
రావక్క కాదవ్వా, నేను తిన్నంటే నువ్వుకుంటాడా?
ఆ ఆ ఆ
అసలుగా గుడ్ల మీద కోడి అది. ఇక మంది నా సంవత్సరం పేరు చెప్తే
నీ అక్క నిన్ను రావక్క ఒక్క గుతికలేవు నువ్వు.
నన్ను
ఆ
ఆయన బయలుదేరుకోడు అనుకోవాలి.
నన్ను చూస్తే ఐస్ అయిపోతాడు ఆయన.
లంజ ఏసి ఏసీలో వస్తుంది.
ఆ
లావట్టుకో చల్లగొస్తుంది
ఏంది
ఆ
జిబ్బు లావట్టుకో.
అమ్మమ్మ దాసి వల్ల పదాలు ఇంకేముంటాయి? అమ్మా గాడిదకి ఏమరకు గంధపు వాసన కరక గడ్డి మేసు మురుసుగాక ఊరు చుట్టూ తిరిగే ఊరవంతికి బెలవరుస్తానికి ఎక్కడిది?
ఎక్కడిది
వీళ్ళు ఎగ్గెలోళ్ళు ఎగ్గెళ్ళడానికి దగ్గర కానుపన్నారు.
కాదవా మేము బిత్తిరోళ్ళం.
ఆ బిత్తిరోళ్ళు అంటే నా కాడికి వచ్చింది. బిత్తిరిది బియ్యం లెక్క సిబ్బులు ఎత్తే దబ్బుడైందట. నేను అసలు ఆపది కంబలు తాగి మోర పక్కల చూస్తాను.
మరి ఆయనకి ఏమనిపించలేదవా?
ఏమనిపించింది ఇక్కడ ఎండాకాలం ఏదైనా నా పిల్లం కూలర్లు నీళ్ళు పోసిందని అలానే మలుచుకుంటున్నాడు.
చూస్తా వాసన రాలే, ముచ్చు ముచ్చు వాసన.
ఆడు నీయాసుంటు డీర ముఖపడు అనుకోవాలి. అయ్యయ్యో ఇక నా కొడుకు పేరు నేను పదం పాడుతా. అలలే చందమామ
మారవే జబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే.
చందమామ జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పోలేవే.
చూడ సక్కాని కొడుక
చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె పాలవెల్లి.
చూడ చక్కని కొడుకా చుక్కల జాబిల్లి నవ్వుల నాగమల్లి నా పల్లె పాలవెల్లి.
అయ్యా
చిన్నారి చిట్టి కొడక
ఉడుగు ఎట్టుకైనా ఉయ్యాల కట్టినాను.
చిన్నారి సిట్టి కొడుకా ఎక్కి ఎడవాకు కొడుకు ఎట్టుకైనా ఉయ్యాల కట్టినారా.
వాసాల
కొంటి పోయే మీసాల ఎలకారావే పాప చేతుల గిరక పారయ్య ఎలకారావే.
మసాలా పంటబోయే మీసాల ఎలకారావే బాబా చేతుల గిరక పల్లె వెలకారావే.
దానికి ఏం నొక్కి దారకుండా ఉంటది ఊక బాధ.
అరవై
నా కొడుకు అంగి వారేసినాను కొండపోయి కోయిలమ్మ కొమ్మల్ల పెట్టినాను.
అడవయ్యే నా కొడుకు అంగి వారేసినాడు కొండవయ్యే కోయిలమ్మ కొమ్మల పెట్టినాడా.
అదే చూస్తాను ఆయన.
పల్లేరు ఆయల్ల పక్కల్లో వంచినాను
పండువాణి మీ అమ్మ పల్లె కట్టినది.
తిరిగా
పల్లెలు గాయల్ల పక్కల పట్టినది పడవని మీ అమ్మ పల్లెలు కట్టినదా.
అయ్యమ్మో
అయ్యి
అడవయ్యే నా కొడుకు అంగి వారేసినాడు కొండవయ్యే కోయిలమ్మ కొమ్మల పెట్టినాడా.
అమ్మమ్మ తల్లి చూడు కిలకిల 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 నవ్వుకుంటేటప్పుడు పిల్లలు లేని ఇంట్లో కొడుకు క్యావు క్యావు అంటా అంటే కొడుకును ఏడవని ఇత్తలేదు మా తల్లి చూడు బాలంగా సుకుమారి దేవి. కొడుక కొడుక మన్మద కొడుక మన్మద అని ఆ తల్లి చూడు. అందుకే అంటారు అక్కల కానుపుల్ల కానుపు కన్న కడుపు దీపండ్రు పండుల పండు అరటి పండు దీపండ్రు పువ్వుల పువ్వు పత్తి పువ్వు పెద్దదన్నలే. అవురా అయ్యయ్యో
దేవుడా
అయ్యయ్యో నా దేవుడా
అదే ముందు
ఫలమా
అదేముందో కదా
తల్లి కొడుకునే
నెత్తుకున్నదా
కొడుకునేతో
సంబూరానే పడుతుందా
పురాణే పడుతుందా
అమ్మమ్మ. తల్లి చూడు కొడుకుని ఎత్తుకొని సంబరపడుతుంది, సంతోష పెడతా ఉన్నది. తల్లికొక్క కొడుకు ఢిల్లీకొక్క రాజు రథ మీని బొమ్మ కిలకిల కిల నవ్వుకుంటా నా కొడుకును చదువుకుంటా నీకు నా
నాయమ్మ
అగజూడు ఎంతైనా కొడుకును మాత్రమైనా క్యావు అనుకుంటా. కొడుకును చేతబట్టి ఆడవిల్ల బాలా సుకుమారి అయ్యో రాజేవుడు హారి ముందు కాలం, అయ్యో రాజేవుడు హారి ముందు కాలం, ఇంత తింటాకుంటారు మన్ను కొట్టాకుంటారు అది కొట్టాకుంటారు గడ్డ కొట్టాకుంటారు అయ్యల్లా కొడుకు అల్లా కొడుకు నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు,
నాకు ఎవరున్నారా? నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా?
నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారు.
నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారా?
తల్లి కొడుకుని ఎత్తుకున్నది. ఓ దేవుడా,
కొడుకా నా కొడుకా దయగల్లా కొడుకా,
అయ్యగల్లా కొడుకు సేమగల్లా కొడుకు
దయగల్లా కొడుకా, సేవగల్లా కొడుకా,
నిన్ను కన్నా గాని రాతగానా లేదు.
నిన్ను కన్నా కానీ రాతగానా లేదు.
తల్లి కొక్క కొడుకు ఢిల్లీ కొక్క రాజు,
తల్లి కొక్క కొడుకు ఢిల్లీ కొక్క రాదు,
తల్లి కొక్క కొడుకు ఢిల్లీ కొక్క రాజు,
తల్లి కొక్క కొడుకు ఢిల్లీ కొక్క రాదు.
ఒక్క నెల కొడుకు రెండు నెలల కొడుకు,
ఒక నెల కొడుక రెండు నెలల కొడుక,
నా రెండు ఒకటి మూడు నెలల కొడుకు,
మూడు వాడే మూడు నెలల కొడుక,
మూడున్నో మూడు ఆరు నెలల కొడుకు.
మూడు మూడు ఆరు నెలల కొడుకు.
ఒర్ర పడతా ఉన్నాడు అమ్మ అడుగుతా ఉన్నాడు,
బుర్ర పడతా ఉన్నాడా అమ్మాడు వద్దా ఉన్నాడా?
ఆపదాప అడుగులు అడుగులు ఎత్తా ఉన్నాడు.
అడుగు అడుగు చెప్తా ఉన్నాడా?
తల్లి అంటా ఉన్నాడు, తండ్రి అంటా ఉన్నాడు,
తల్లి అంటా ఉన్నాడా? తండ్రి అంటా ఉన్నాడా?
ఆ రాని మాటలు
వరహాల మూటాలు
మంచి రాని మాటలు వరాల మాటలు
ఉడికి ఉడకని అన్నం ఎంత రుచి ఉండాలి.
ఉడికి ఉడకని అన్నావు ఎంత రుచిగా ఉండాలి.
నా నాని కొండలు రారా, నా నాని కొండల్లో నా చక్కెర ముక్కలు దొరకలో,
ఎంత చక్కగా ఉన్నారు నీ ముందు.
నా ఎండి కొండలో నన్ను ఓ
అమ్మో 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 హలలలలలలలల అమ్మో మమ్మీ జప్ప జప్ప ఎద్దునైనా కానీ
ఏం కావాలి నాని? అవును, ఓ
ఎటువైతే నాలుగు కట్టాలి ఇక.
అట్టగా అదే జప్ప జప్ప పెద్ద పెరుగుతుంది.
ఆహా, పెద్ద నార్మల్ తుమ్ముతున్నారు.
నారపడుతున్నారు రేపు.
కానీ ఎంతైనా నాన్న నాన్న
మమ్మీ
మమ్మీ
నీకేం కావాలి నాన్న?
నాకే నా పోరి కావాలి.
ఓర సరిస నువ్వే పోరా, నీకు పోరు ఎందుకురా?
సరే
అట్టగా అదే ఇంకా హోటల్ ఉంటుంది నూనె లేని పుస్తకం ఉంది తాంబాలు వేస్తారు. అది ఏంటిదే పూరి కావాలి కాదు మమ్మీ.
అవి పూరీలు అంటారు. ఏమో మరి ఏమైనా చేసిర్రు అడిగేస్తా మరి.
అమ్మో నాకు లవర్ కావాలి కాదు.
పో
ఏటట?
పోరడు మంచి ఇంగ్లీష్లో కొడతాడు.
లవర్ కాదురా, ఫ్లవరు.
ఫ్లవర్ ఫ్లవర్ కాదు,
ఫ్లవర్ పువ్వులు కావాలా? అవి ఆడవిళ్ళ కందం, నీకెందుకు నాన్న?
అట్ట కాదు అమ్ము, ఇంకోటి కావాలి కాదు.
ఏంటిరా
ఏంటి?
నాకు మింగుడు పండు కావాలి.
ఇంకా మిన్నెట్ పండు అద్దా?
అట్ట కాదే, అంగూర పండు అంటానా.
అంగూర పండు.
అంగుర ఏమన్నా ఉన్నాయా ఫోటో కాడ?
ఇంకా పెట్టలేడా?
లేవు.
అమ్మో నన్ను ఎత్తే నన్ను ఎత్తోనే ఆచిపెట్టి ఉడుకుడు అన్నం వేసి ఆచిపెట్ట ఊచిపెట్ట అందుంటే
ఓ ఏంది ఎత్తుకోవాలంటవా?
నన్ను ఎత్తో పో, లేదా డాడీ చెప్తా. డాడీ
ఏయ్!
ఎక్కు
డాడీ గుడ్డ కట్టినట్టు.
అద్దు, ఏ అద్దు, పిల్లలు రావి ఎత్తుకోపో.
ఆయన కూడా
ఆయన తలడిస్తాడు గొడ్లు పట్టుకొని. ఓ నీళ్ళు పోసుకున్న వర్షాలు తలడిస్తాడు.
అవునా అవునా డాడీ నానే
ఓ ఒక రంపాడుకో పొద్దున వచ్చి
అమ్మో పోయి ఎక్కువ నానే
గుడ్డ మీద కోడి ఒరిగినట్టు వదులుతా అంటాడు. కానీ ఓ నీకు ఉడుకుడుకు అన్నం వేసి నీకు వాళ్ళ పప్పుచారు పోసి
అలా బొనపై పోసి
మరి
ఏంటి?
చలిగంజే
సలిగంజ ఆ సలిగంజి పోసి మా అమ్మ తొక్కింటిది రో నిమ్మ వేసి మళ్ళీ మా అమ్మ తొక్కేటిది వేసి
అలా మీ అమ్మ తొక్కేసి యాదైనా నిమ్మకాయ తొక్కు, అలా మా అమ్మ తొక్కేసి మాడికాయ తొక్కే, వీళ్ళమ్మ తొక్కేసి
వీళ్ళు అమ్మతోటి ఏంటిది స్పెషల్?
వాళ్ళమ్మ ఏంటిది
గరకాయ తొక్కే, గరకాయ గరకాయ
గారకాయ వేసి వేసి
అలా తీయకూర వేసి అలా కోడిగుడ్లు కొట్టి పోసి మంచిగా ఉంటే అలా అలా పచ్చాపలు వేసి అలా బెండకాయ కూర
గల్లెట్ల పాడబడితే మంచిగా ఆగో ఇది బంక బంక అది కంప కంప. వారేవా వారేవా ఓకే అవన్నీ వేసిన అవన్నీ అన్నీ వేసిన బిడ్డ ఇక తిను, ఇక తిను
మంచిగా ఉంటుంది. ఏ ఏ అంత బెండ బెండ అయింది పో.
తినవా? ఇది ఎట్లా మరి? ఇది
ఆ కుక్కకు వారే
కుక్కకెత్తాను
ఏడున్నది కుక్క.
వేసినావు కదా అట్టగా అదే మన బగారు పోయి తినద్దు, మెడలకి బలపడుతుంది బగారు పోయి.
అవును ఎందుకు
అందుకే మనం తెల్ల బయట వేసి
బయట అన్నావు. ఓ పోర తింటా తింటా రెండు కిలోలు పెట్టమంటారు, వాళ్ళు అరకిలో కూడా ఓ పొలగాడు తిన్నట్టు. అమ్మా
నన్ను ఎత్తుకోమమ్మ.
కొడుకుని ఎత్తుకోని.